యువగళం ముగింపు పాదయాత్ర అప్పుడు నారా లోకేష్ ఆ బహిరంగ సభ వేదిక మీద నుండి ఒక రెడ్ బుక్ ఇచ్చి రెడ్ బుక్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళని వేధించిన అధికారుల పేర్లన్నీ రాశా, అధికారంలోకి వస్తే వాళ్ళను డిస్మిస్ చేయడం, లేకుంటే వాళ్ళని జైలుకు పంపడం, వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం చేస్తామని, ఆ రెడ్ బుక్ చంద్రబాబు నాయుడు గారికి ఇస్తున్నాను, అధికారంలోకి రాగానే ఆ పని చేస్తామని అలా కామెంట్ చేయడం. అండ్ ఆ తర్వాత ఇచ్చిన కొన్ని ఇంటర్వ్యూస్లలో కూడా చంద్రబాబు నాయుడు గారి రిమాండ్ను తప్పుపట్టడం, ఆయన కేసు గురించి మాట్లాడడం, ఈ అన్ని అంశాల మీద అంటే ఈ అన్ని అంశాలను ఆధారాలుగా చూపించుకుంటూ సీఐడీ విజయవాడ ఏసీబీ కోర్టులో పిటిషన్ వేశారు. ఇప్పటికే లోకేష్ను ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చి విచారించాం. అండ్ చంద్రబాబు కేసును విచారిస్తున్న అధికారులను అండ్ లోకేష్ మీద ఇప్పటికే కేసు ఫైల్ ఉన్నాయి కాబట్టి ఆ కేసు విచారణ జరుగుతూ ఉంది కాబట్టి ఆ అధికారులను కూడా బెదిరించేకి లోకేష్ ఏ విధంగా రెడ్ బుక్ అని పేర్లు రాశామని డిస్మిస్ చేస్తామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ తాను ఫార్టీ వన్ ఏ కింద ఆయనకిచ్చిన వెసులుబాటును ఉల్లంఘించినట్లే ఇప్పటికే విచారణ చేశాం కాబట్టి లోకేష్కి నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయండి అని, అంటే లోకేష్ని అరెస్ట్ చేస్తామని అడిగినట్లే నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయండి అని చెప్పి విజయవాడ ఏసీబీ కోర్టులో వేస్తే పిటిషన్ ఏసీబీ కోర్టు జడ్జి గారు వీటిని చూశారు. చూసి దీనికి ఆధారాలు ఏంటి అని అడిగితే కొన్ని పత్రికల క్లిప్పింగ్స్, కొన్ని ఇంటర్వ్యూలు నారా లోకేష్ మాట్లాడారు, అవి ఇచ్చారు. అయితే ఈ క్రమంలో రెగ్యులర్ కోర్టులో రెగ్యులర్ హాల్లో కొన్ని రెగ్యులర్ పిటిషన్ల విచారణ ఉంది. నాకు మీరేసిన ఈ మెమో అంటే ఏసీబీ కోర్టులో పిటిషన్ వేశారు కదా, ఆ పిటిషన్ మెయింటైనబిలిటీ మీద నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి, కొన్ని సందేహాలు ఉన్నాయి. తర్వాత సాయంత్రము రేపు దీని గురించి చూసుకుందామని చెప్పి ప్రస్తుతానికి ఆ పిటిషన్ అయితే జడ్జి గారు పక్కన పెట్టారు. And at the same time హైకోర్టులో చంద్రబాబు గారు వేసిన అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్కి సంబంధించి అలైన్మెంట్ మార్పుకు సంబంధించి ముందస్తు బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో ఆ ముందస్తు బెయిల్ పిటిషన్ మీద విచారణ జరిగేటప్పుడు సీఐడీ అధికారులు మళ్ళీ ఒక మెమో దాఖలు చేశారు. అదిగో నారా లోకేష్ ఈ విధంగా రెడ్ బుక్లో పేర్లు రాసి చంద్రబాబు కేసును విచారిస్తున్న అధికారులను బెదిరిస్తున్నారు అని చెప్పి కొన్ని ఆధారాలు సబ్మిట్ చేసి చంద్రబాబుకు ముందస్తు బెయిల్ ఇవ్వకండి అని చెప్పి హైకోర్టులో మెమో దాఖలు చేశారు. దీన్ని చంద్రబాబు తరపు న్యాయవాదులు తీవ్రంగా అబ్జెక్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించిన వాటి గురించి ఇక్కడ ప్రస్తావించడం ఏంటి, ఇప్పుడు మెమో దాఖలు చేయడం ఏంటి, ఇదంతా కావాలనే ఈ ప్రాసెస్ని అడ్డుకోవడం కోసం, చంద్రబాబు గారికి లీగల్గా రావాల్సిన రైట్స్ని అడ్డుకోవడం కోసం విచారణ సంస్థ ఇలా చేస్తూ ఉంది అని చెప్పి చంద్రబాబు గారి తరపు న్యాయవాదులు తీవ్రంగా అబ్జెక్ట్ చేస్తే హైకోర్టు అయితే ఇప్పుడు వాళ్ళు దాఖలు చేసిన మెమో మీద మీకు ఏం అభ్యంతరాలు ఉన్నాయి, ఆ అభ్యంతరాలను ఒక అఫిడవిట్ అంటే ఆ అభ్యంతరాలను మెన్షన్ చేసుకుంటూ ఒక అఫిడవిట్ వేయండి ఏంటో అంటే ఒక కౌంటర్ వేయండి దానికి అని చెప్పి తదుపరి విచారణ రేపటికి వాయిదా వేసింది హైకోర్టు. సో లోకేష్ ఈ విధంగా బెదిరిస్తున్నారు, ఆయన అరెస్టు కోసం ఏసీబీ కోర్టులో సీఐడీ పిటిషన్ ఒకటి, ఐఆర్ఆర్ కేసులో చంద్రబాబుకు ముందస్తు బెయిల్ ఇవ్వకండి అని హైకోర్టులో వేసిన మేము, రెండు కీలకమైన పరిణామాలే. ఇప్పుడు లోకేష్ వ్యాఖ్యలే ప్రధానం. తను రెడ్ బుక్లో రాసిన అనడం, రెడ్ బుక్ సబ్మిట్ చేయడం, కేసుల గురించి చంద్రబాబు కేసులు విచారిస్తున్న అధికారులను బెదిరించే విధంగా కమెంట్ చేయడం. ఇప్పుడు ఈ ఈ ఓవరాల్ ఏమంటారు ఎపిసోడ్ని, ఓవరాల్ సినారియాను కోర్టులు ఎలా చూస్తాయి అన్నది ఇంట్రెస్టింగ్. సిఐడి వేసిన పిటిషన్ ఏమన్నా అలో చేస్తాయా, లేకపోతే ఇలా వ్యాఖ్యలు ఎందుకు చేయాల్సి వచ్చిందో వివరణ ఇవ్వండి అని చెప్పి లోటి లోకేష్కి ఏమైనా కనుక నోటీసులు జారీ చేస్తాయా? తదుపరి ఏం జరుగుతుంది అన్న విషయం అయితే చూద్దాం.